ప్రియమైన నీవు, నా హృదయపు ప్రతి మోగింపులో నీవే వినిపిస్తావు. నా ప్రతి ఊపిరిలో నీవే శ్వాసిస్తావు. ఈ ప్రపంచం నాలో కనిపించదు, కానీ నీవు మాత్రం నా లోకమంతా అయ్యావు. నిన్ను చూసిన మొదటి క్షణం నుంచి నా మనసు నీలో చిక్కుకొని పోయింది. నాది నిజమైన ప్రేమ. అది కేవలం మాటలు కాదు. అది నా ఆలోచనల్లో, నా కలల్లో, నా జీవన యాత్రలో, ప్రతి దానిలో నిన్ను కూర్చుకుని ఉంది. నీ చిరునవ్వుతో ఉదయం మొదలవుతుంది. నీ జ్ఞాపకాలతో నా రాత్రి ముగుస్తుంది. నిన్ను పొందాలనే కోరిక కన్నా నిన్ను ప్రేమించాలనే భావం నా ప్రేమకు మర్మం. నీకు ఆనందాన్ని ఇవ్వగలగటం, నీ కన్నీటిని తుడిచేందుకు నేను సాయంగా ఉండగలగటం, ఇదే నా నిజమైన ప్రేమ లక్ష్యం. ఈ ప్రపంచం నిన్ను అందమైన అమ్మాయి అని పిలవచ్చు, కానీ నా కోసం నీవు ఆ దేవతలా ఉన్నావు. నీ మౌనం కూడా సంగీతంగా వినిపిస్తుంది నాకు. నీ తలపు ఎదురుచూస్తున్న నా గుండె ప్రతిరోజు నీ పేరు పాడుతుంది. నా ప్రేమలో తలకిందులైనా నన్ను ఇవ్వలేను, ఎందుకంటే అది హృదయం నుంచి వచ్చిందే. ఇది ఒక్కడి మనసు నుంచి వచ్చిన శుద్ధమైన ప్రేమ.